హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. Welcome back to my channel. నేను నా కుటుంబం వ్లాగ్స్. అందరు ఎట్లున్నారండి, బాగున్నారా? ఈరోజు అయితే చాలా చిన్న వ్లాగ్ని అయితే మీకు షేర్ చేస్తున్నాను. చూస్తున్నారండి, నేనైతే ఒక్కరిద్దరు చూసినా చాలని అనుకున్నాను వీడియోస్. పర్వాలేదు, ఒక 10-20 మంది అయితే చూస్తున్నారు. Thank you so much అండి, చూసి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికైతే. ఇక్కడ చూడండి, ఈ చెట్టును చూసినప్పుడల్లా నాకు మా అమ్మమ్మ గుర్తొస్తుంది. ఎందుకంటే ఈ కనకాంబరాల చెట్టు 2 మొక్కలేమో మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి తెచ్చుకున్నాను నేనైతే. ఇక్కడ ఈ వాటర్ మిలన్ చెట్టు మా బాబు పెట్టిండు, ఇది తిని సీడ్స్ పెట్టిండు అనమాట. అది కాయ అయింది, చూసి ఫుల్ ఖుషి అయిపోయిండు మా బాబు అయితే. నేను షార్ట్ వీడియో కూడా పెట్టాను కదా నేను, చూడండి. కానీ భయం వేస్తుంది, ఎలుక తింటుందో ఏ ఎలుక వచ్చి తింటుందో అని భయం అయితే అవుతుంది పాపము. దాన్ని కవర్ కట్టాలి. ఇంకా స్నాక్స్ కావాలి మమ్మీ, స్నాక్స్ ఏదైనా చేయి మమ్మీ, స్నాక్స్ కావాలి అని అంటే ఇంట్లో ఈ టయానికైతే ఏమీ లేవన్నమాట. అందుకోసం నేను ఏం చేశానంటే, ఇంట్లో గోధుమ పిండి ఉంటే కొంచెం దాన్ని కొంచెం వాటర్ వేసి, సారీ వాటర్ కాదండి, ఆయిల్ వేసి, ఆయిల్లో షుగర్ వేసి దాన్ని కరగనిచ్చాను. కరగనిచ్చిన తర్వాత లైట్గా వాటర్ యాడ్ చేసుకొని, వాటర్ కానీ లేదంటే మిల్క్ కానీ యాడ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. పైనుండి ఆయిల్ వేసుకొని కొంచెం పిండి అయితే నాకు గట్టిగానే అయింది, కొంచెం వాటర్ వేసుకుంటే బాగుండేది, కానీ పర్లేదు. అంటే ఇంకా కొంచెం వాటర్ వేసుకుంటే రొట్టె అనేది రౌండ్గా వచ్చేది. కొంచెం నాకు రౌండ్గా రాలేదు షేప్ అనేది రొట్టె. ఇంకా చేత్తో ఇట్లా నేను చూపించినట్టు చేయొచ్చు, లేదంటే బేలం కట్ట ఉంటుంది కదా, దాంతో తాల్చుకోవచ్చు, చేయొచ్చు అనమాట. చపాతీ చేసినట్టుగా చపాతీ కర్ర తీసుకొని చేయొచ్చు. ఇంకా నేనైతే చేత్తోనే చేస్తున్నాను. తర్వాత మీకు ఇట్లా కూడా చూపిద్దామని చెప్పి ఇంకా ఈ రొట్టెల పీటతో కూడా చూపిస్తున్నాను. అంటే స్నాక్స్కి ఏమీ లేనప్పుడు ఇట్లా చేసిస్తాను నేనైతే. స్వీట్ చపాతీ అని పేరు పెట్టుకురు మా పిల్లలైతే దీనికి. ఇట్లా స్వీట్ చపాతీ చేసిస్తా, చాలా ఇష్టంగా తింటారు. బేకింగ్ ఓవెన్ అవసరం లేదు, బేకింగ్ సోడా అవసరం లేదు, ఏం అవసరం లేదు, టేస్ట్ చాలా బాగుంటుంది ఇట్లా చపాతీ. మీకు ఈ ఐడియా ఎంతమందికి తెలుసు చెప్పండి. ఇంకా మా పిల్లలు అయితే హ్యాపీగా కూర్చొని తింటున్నారు, బొమ్మలు చూస్తూ ఉన్నారు. ఇంక ఇద్దరికి ఆ స్వీట్ చపాతీ చేసియగానే హ్యాపీగా తిన్నారనమాట. చాలా బాగుంటుంది, సింపుల్గా బిస్కెట్ తిన్న ఫీలింగ్ అయితే వస్తుంది. వీళ్ళు బొమ్మలు చూస్తూ ఉర్రు. ఇక నేను ఒక తల ఒక మూడు మూడు అట్లా చేసి ఇచ్చాను పిల్లలకి. చూడండి, కొంచెం పిండి గట్టిగా అయింది కాబట్టి విరిగింది, కానీ టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. స్నాక్స్ ఇంట్లో ఏం లేనప్పుడు ఇట్లా చేసి ఇవ్వండి, పిల్లలు బిస్కెట్స్ తిన్న ఫీలింగ్ వస్తుంది పిల్లలకైతే. స్వీట్ చపాతీ చాలా బాగుంది మమ్మీ <laughs> మా బాబు అయితే. ఇది ఫ్రెండ్స్ ఈరోజు చిన్న మినీ వ్లాగ్ అయితే. రెగ్యులర్గా నా వీడియోస్ చూస్తూ సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much. Bye bye, take care.